Hello friends, good evening, welcome back to my channel. So ఆహార పోషణ టాపిక్ అయితే కంటిన్యూషన్ చూద్దామండి. సో మెత్తటి ఆహారం ఎప్పుడైతే లాలాజలంతో కలిసిందో అది ఆహారవాహికలోకి పంపబడుతుంది. ఇది ఆహారవాహిక గుండా వెళ్ళేటప్పుడు మనకి ఒక రకమైన చలనాలు కనిపిస్తాయి. సో వీటినే ఏమని పిలుస్తారంటే పెరిస్టాటిక్ చలనాలు. ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇది ఎప్పుడైతే జీర్ణాశయంలోకి వెళ్ళిందో అక్కడ జఠరరసం మరియు హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో కలిసి చిలికినట్లు అవుతుంది. సో ఈ దశలో ఆహారం అనేది ఎలా ఉంటుందంటే చిక్కగా ఒక ఘన రూపంలో ఉన్నట్టు ఉంటుంది, అర్ధఘన రూపంలో. సో ఇది ఏం చేస్తుంది, ఆహారంలో ఉన్న ప్రోటీన్లు అలాగే పెప్సిన్ అనే ఎంజైమ్ చర్య వలన చిన్న చిన్న అణువులుగా విడగొట్టబడతాయి. సో ఆహారంలో ఉండే ప్రోటీన్లు అలాగే కార్బోహైడ్రేట్లు అనేవి విడగొట్టబడి చిక్కటి ఘన రూపంలోకి మారే ఈ పదార్థాన్ని ఏమని పిలుస్తారంటే కైమని పిలుస్తారు. ఇక జీర్ణాశయం చివరికి వచ్చేటప్పటికి వలయాకార సంవరణి కండరాలు ఉంటాయి. ఈ కండరాల ఉపయోగం ఏంటంటే ఈ జీర్ణమైన ఆహారం అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం మొత్తాల్లో చిన్న పేగులోకి వెళ్ళడానికి ఈ కండరాలు అనేవి వలయాకార సంవరణి కండరాలు నియంత్రిస్తాయి. ఇంకా బాగా ఆహారంలో అతి పొడవైన భాగం ఏదంటే చిన్న ప్రేగు. మర్చిపోద్దండి, పొడవైన భాగం చిన్న ప్రేగు. సో ఇది ఏం చేస్తుంది, ఇందులో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, క్రొవ్వులు మొత్తం అన్నిటి జీర్ణక్రియ కూడా ఇక్కడ పూర్తవుతుంది. సో కాలేయం అలాగే క్లోమ గ్రంథి నుండి కూడా జీర్ణరసాలు ఇక్కడ జీర్ణమవటానికి ఉపయోగపడతాయి. సో ఈ గ్రంథుల రసాలు అనేవి చిన్న ప్రేగులో ఏ స్థితి కల్పిస్తాయి అంటే క్షార స్థితిని కల్పించడానికి దోహదపడతాయి. సో కాలేయం నుండి పైత్యరసం అయితే విడుదలవుతుంది. సో పైత్యరసంలో మనకు తెలుసు ఎటువంటి ఎంజైములు కానీ ప్రోటీన్లు కానీ ఏమీ ఉండవు. అలాగే క్లోమరసం నుండి ట్రిప్సిన్ అనే ఎంజైమ్ రిలీజ్ అయ్యి ప్రోటీన్లపై పనిచేస్తుంది. అలాగే లైపేజ్ అనే ఎంజైమ్ క్రొవ్వులను జీర్ణం చేయడానికి ఉపయోగపడుతుంది. కాలేయం నుంచి విడుదలైన పైత్యరసం అనేది క్రొవ్వులను చిన్న చిన్న ఎమల్సీకరింపబడిన క్రొవ్వులుగా చేయడానికి సహాయపడుతుంది. అలాగే చిన్న ప్రేగు గోడలు కూడా ఒక రకమైన రసాన్ని స్రవిస్తాయి, అదే సక్కస్ ఎంటరికస్. ఇవి ప్రోటీన్లు అలాగే క్రొవ్వులు మరింత అణువులుగా శోషించడానికి వీలుగా మార్పు చెందిస్తాయి అన్నమాట. ఇక్కడైతే ఒక టేబుల్ అయితే ఇచ్చాడు, చూద్దాము. సో మనకి ఎంజైమ్ వచ్చేసి టయలిన్ ఏ గ్రంథి నుండి అంటే లాలాజల గ్రంథి నుండి స్రవించబడుతుంది. ఎక్కడికి స్రవించబడుతుందంటే ఆస్యకుహరంలోకి. సో ఏంటంటే లాలాజలం స్రవించబడుతుంది. ఇది ప్రధానంగా కార్బోహైడ్రేట్లపై చర్య జరిపి మాల్టోజ్ చక్కెరగా మారుస్తుంది. చాలా ఇంపార్టెంట్ అండి ఈ టేబుల్. ఇక నెక్స్ట్ వచ్చేసి పెప్సిన్. ఇది ఎక్కడ స్రవించబడుతుందంటే జఠర గ్రంథుల నుండి జీర్ణాశయంలోకి స్రవించబడుతుంది. జీర్ణరసం వచ్చి జఠరరసం. ఇది ప్రోటీన్లపై పనిచేసి పెప్టోన్లుగా మారుస్తుంది. ఇక పైత్యరసంలో ఎంజైమ్స్ అయితే ఉండవు. ఇది కాలేయం స్రవిస్తుంది. ఎక్కడంటే చిన్నప్రేగు యొక్క మొదటి భాగమైన ఆంత్రమూలంలోకి. సో ఈ పైత్యరసం క్రొవ్వులపై పనిచేసి క్రొవ్వులు ఎమల్సీకరింపబడిన చిన్న చిన్న క్రొవ్వులుగా చేయడానికి సహాయపడుతుంది. ఇక నెక్స్ట్ ఎమైలేజ్.
సో ఎమైలేజ్ అనేది క్లోమం నుండి స్రవించబడుతుంది. ఇది కూడా ఆంత్రమూలంలోకి స్రవించబడుతుంది. ఇది దేనిపై పనిచేస్తుందంటే కార్బోహైడ్రేట్స్పై పనిచేసి మాల్టోస్గా మారుస్తుంది. ఇక ట్రిప్సిన్ కూడా క్లోమం నుండి స్రవించబడుతుంది. క్లోమ గ్రంథి నుండి ఇది ఆంత్రమూలంలోకి స్రవించబడుతుంది. ఈ ట్రిప్సిన్ ఎందులో ఉంటుందంటే క్లోమరసంలో. ఇప్పుడు ఈ ప్రోటీన్లపై పనిచేసి పెప్టోన్స్ అలాగే పాలీపెప్టైడ్స్ ఎలా మారుస్తుంది? పెప్టోన్స్ అలాగే పాలీపెప్టైడ్స్గా మారుస్తుంది. ఇక లైపేజ్ అనేది క్లోమరసంలో ఉంటుంది. క్లోమం స్రవిస్తుంది. ఎక్కడికంటే ఆంత్రమూలంలోకి. సో కొవ్వు ఆమ్లాలు మరియు గ్లిజరాల్గా మారుస్తుంది. ఇక పెప్టైడేజెస్ ఆంత్రగ్రంథుల నుండి కూడా చిన్న ప్రేగు యొక్క ఆంత్రగ్రంథులు చిన్న ప్రేగులోనికి పెప్టైడేజెస్ అనే ఎంజైమ్ స్రవిస్తాయి. సో జీర్ణమైన అంత్య పదార్థాలు ప్రేగు నుండి రక్తంలోనికి ఎలా శోషించబడతాయంటే శోషణ ద్వారా శోషించబడడం అనేది జరుగుతుంది. సో ఎలా అంటే చిన్న ప్రేగు గోడల్లో చిన్నగా వేళ్ల మాదిరిగా ఉండే నిర్మాణాలు అయితే ఉంటాయండి. వీటినే మైక్రోవిల్లై అంటారు. ఇవి ఏం చేస్తాయంటే ప్రేగు యొక్క ఉపరితల వైశాల్యాన్ని పెంచుతాయి. అందువల్ల శోషణ సామర్థ్యం కూడా పెరుగుతుంది. సో ఇందులో ఉండే రక్తనాళాలు అలాగే లింఫ్ గ్రంథులు కూడా ఒక వలలాగా ఏర్పడి దీన్ని రక్తంలోకి శోషించుకోవడం అనేది జరుగుతుంది. సో జీర్ణమైన అంత్య పదార్థాలు మొదట సూక్ష్మ శోషకాలలోకి, ఫస్ట్ సూక్ష్మ శోషకాలు అంటే మైక్రోవిల్లాలోకి, అక్కడ నుండి రక్తనాళాలకు, అక్కడ నుంచి లింఫ్లోకి శోషించబడతాయి ఒక సీక్వెన్స్ ప్రకారం. అంటే జీర్ణమైన ఆహార పదార్థాన్ని ఏవి శోషిస్తాయి అంటే ఫైనల్గా చిన్న పేగు గోడలు. సో జీర్ణమైన ఆహారం అధిక మొత్తంలో శరీరంలో ఇతర భాగాలకు తీసుకుని వెళ్ళడానికి దోహదపడతాయి. జీర్ణం కానిది ఏదైతే ఉందంటే అది పెద్ద పేగులకు పంపింపబడి పాయువు ద్వారా విసర్జించబడతాయి. సో ఇలా పాయు ద్వారా జీర్ణకాని వ్యర్థాలు తొలగించటాన్నే మల విసర్జన అంటారు. ఇంకా పాయు ద్వారా విసర్జించే దీనిలో కూడా కొన్ని ప్రోటీన్లు, క్రొవ్వులు అనేవి కూడా ఉంటాయి అన్నమాట. ఇక నెక్స్ట్ ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అండి సీక్వెన్సు. ఆహారం మన నోటి ద్వారా తీసుకున్నాక అది ఆస్యకుహరము, ఆస్యకుహరం నుండి గ్రసని, గ్రసని నుండి ఆహారవాహిక, ఆహారం నుండి జీర్ణాశయం, జీర్ణాశయం నుండి చిన్న ప్రేగు యొక్క మొదటి భాగమైన ఆంత్రమూలం. ఈ ఆంత్రమూలంకి కాలేయం నుండి పైత్యరసం, క్లోమం నుండి క్లోమరసం అనేది రిలీజ్ అవుతాయి. ఇప్పుడు నెక్స్ట్ చిన్న ప్రేగు, చిన్న ప్రేగు నుండి పెద్ద ప్రేగు, పెద్ద ప్రేగు నుండి పురీషనాళం, పురీషనాళం నుండి ఫైనల్గా పాయువులకు బయటకు వస్తుంది. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.